అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ఈరోజు రాష్ట్ర రాజధాని amaravatiలో CRDA భవనాన్ని చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించారండి. ఒకసారి దానికి సంబంధించినటువంటి విజువల్స్ చూడొచ్చు. అసలు ఈ CRDA భవనం ఎన్ని అంతస్తుల్లో ఉంది, ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో నిర్మించారు, ఎన్ని లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది, మరి ఈ అన్ని ఫ్లోర్లోనూ ఏ ఆఫీసులు ఉండబోతున్నాయి, ఎక్కడెక్కడ ఏ వింగ్స్ ఏర్పాటు చేశారు అనేది మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్పబోతున్నానండి. మీరు ఒకసారి చూడొచ్చు, చంద్రబాబు గారు ఈ ఆఫీస్ని అయితే ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని చూడొచ్చు. ఆయనతో పాటు పాల్గొన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరినీ కూడా మీరు చూడొచ్చు. కొలికపూడి శ్రీనివాస్ గారు, పెమ్మసాని గారు, అలానే శ్రవణ్ కుమార్ గారు, పట్టాభి గారు, అలానే పొంగూరు నారాయణ గారు, ఇటువంటి వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది పాల్గొన్నారు. అలానే CRDA అనుబంధ విభాగంలో పనిచేస్తున్నటువంటి డిప్యూటేషన్ మీద వచ్చిన ఉద్యోగులు వీళ్ళందరూ, అలానే amaravati రైతులు మొత్తం అందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో అయితే ఈరోజు పాల్గొన్నారండి. ఈ లోపలికి వెళ్ళేటటువంటి విజువల్స్ని అయితే మీరు ఒకసారి చూడొచ్చు. చంద్రబాబు నాయుడు గారు, సో వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య చంద్రబాబు నాయుడు గారికి అయితే ఆహ్వానం పలికి లోపలికి తీసుకెళ్లారండి. ఇది మెయిన్ ఎంట్రన్స్లో పెట్టినటువంటి డిస్ప్లే బోర్డు. ఇది ఎవరు ఫౌండేషన్ స్టోన్ వేశారు, ఎలా ఈ ఆఫీస్ని కట్టారు అనేది మొత్తం హిస్టరీ మొత్తం ఇక్కడైతే చూపించడం జరిగిందండి. సో నేను ఇప్పుడు చెప్పబోతున్నాను, ఒకసారి చూడండి. లోపల యాక్చువల్గా ఇంటర్ amaravati రైతులతోటి ఇంటరాక్ట్ అయ్యే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రజెంట్ చేస్తూ ఉన్నారండి. చూడండి, భూములు ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే జీ ప్లస్ సెవెన్ విధానంలో దాదాపు మూడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నాలుగు పాయింట్ డెబ్బై ఐదు ఎకరాల్లో అయితే ఈ CRDA భవనాన్ని, శాశ్వత భవనాన్ని అయితే నిర్మించడం జరిగిందండి. amaravatiలో గతంలో ఇప్పటికి కూడా వైసీపీ పార్టీ వాళ్ళు amaravatiలో ఏం లేదు, అంతా గ్రాఫిక్స్ అని మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళకి చెంపపెట్టులాగా ఈ బిల్డింగ్ అయితే ఉండబోతుందండి. అత్యాధునికమైన హంగులతోటి, అత్యాధునికమైనటువంటి టెక్నాలజీని వాడి కార్పొరేట్ ఆఫీసులకి ధీటుగా, అంటే కార్పొరేట్ ఆఫీసులకి మించి ఈ యొక్క CRDA మెయిన్ బిల్డింగ్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఫ్లోరు వెళ్ళి ప్రతి ఫ్లోరు ఏ విధంగా బిల్డ్ చేశారు, ఎలా ఇక్కడ వ్యవస్థలు పనిచేస్తాయి అనేది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారండి. నేనైతే నీకు మీకు ఇప్పుడు ఆయన చంద్రబాబు గారు ప్రతి ఫ్లోర్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇదిగో చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ లోపలండి. ఇక్కడ రిసెప్షన్ ఉంటారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. యాక్చువల్గా గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఎంట్రన్స్ లాంజ్ ఉంటుంది. అలానే ఎక్స్పీరియన్స్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేశారండి. అలానే కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేశారు. అన్ని ప్రాంతాల్లో ఉన్న సీసీ కెమెరాలని amaravati ప్రాంతంలో ఇక్కడికైతే అనుసంధానం చేశారండి. అదేవిధంగా ఎస్బీఐ బ్యాంకును కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎందుకంటే భూములు ఇచ్చినటువంటి రైతులకి amaravati పూర్తయ్యేదాకా కౌలు వేస్తామనే నిబంధన ఉంది కాబట్టి amaravatiకి సంబంధించిన లావాదేవీల గురించి ఎస్బీఐ బ్యాంకును కూడా ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఫుడ్ కోర్ట్ కూడా ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉందండి ఈ CRDA ఆఫీస్కి సంబంధించి. అలానే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసారు. మరి ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే మనకి ఏవీ సెమినార్ హాల్ అని ఒకటి ఉందండి. అదేవిధంగా కాన్ఫరెన్స్ హాల్స్ అనేవి ఒక మూడు నాలుగు అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా విఐపి లాంజ్ అనేది ఒకటైతే ఉంది. విఐపి లాంజ్ కూడా ఒకటి ఏర్పాటు చేశారు. మీరు చూడొచ్చు, అక్కడ మొత్తం కూడా చూస్తున్నారు కదా, కార్పొరేట్ ఆఫీసులకి ధీటుగా ఎలా ఏర్పాటు చేశారు. మరి ఒకసారి స్టెప్స్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. దీనిలో నుంచి మనకి యాక్చువల్గా లోపల విద్యుత్ అనేది ఎక్కువ వాడకుండా చుట్టూరు కూడా గ్లాసెస్ తోటి నిర్మించారు ప్రతి ఫ్లోర్ని కూడా. సో దానివల్ల ఏంటంటే పగటి వేళల్లో పవర్ అనేది చాలా తక్కువ కన్జ్యూమ్ అయ్యేటట్లుగా ఇక్కడ నిర్మాణ శైలి అయితే ఉందండి. సో మీరు కనుక సెకండ్ ఫ్లోర్కి వచ్చినట్లయితే సెకండ్ ఫ్లోర్లో అడిషనల్ కమిషనర్ ఛాంబర్ ఉందండి ఏపీసీఆర్డీకి సంబంధించి. అదేవిధంగా ఇప్పుడు మనకి డెవలప్మెంట్ సంబంధించి ఎవరైతే ఉన్నారో డెవలప్మెంట్ ప్రమోషన్, అలానే అకౌంట్ సెక్షన్కి సంబంధించి, అలానే స్ట్రాటజీ కమ్యూనికేషన్కి సంబంధించి, అలానే O and M wing, legal cell, అలానే పీజీఎంసీ అనే విభాగాలు అయితే సెకండ్ ఫ్లోర్కి కేటాయించారండి. సో ఒకసారి థర్డ్ ఫ్లోర్కి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, amaravati కి భూములు ఇచ్చినటువంటి రైతులందరినీ కూడా చంద్రబాబు గారు ఎక్కడ కనిపించినా కానీ ఆప్యాయంగా పలకరిస్తూ అభినందిస్తూనే ఉన్నారు. అదేవిధంగా మనం ఒకసారి థర్డ్ ఫ్లోర్కి వెళ్దామండి. మీరు చూడొచ్చు, నారాయణ గారు చెప్తున్నారు ఇక్కడ ఎట్లా జరుగుతుంది ఏంటనేది. మరి థర్డ్ ఫ్లోర్లో అడిషనల్ కమిషనర్ ఛాంబర్ ఉందండి సిఆర్డీకి సంబంధించి. అలానే ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఉంది, అలానే ల్యాండ్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఇక్కడే ఉంటుంది. అలానే ఎస్టేట్స్కి సంబంధించి కానీ, IT కానీ, ఈఎస్ఎం, ఫైర్ డిపార్ట్మెంటు, అలాగనే ఎకనామిక్ డెవలప్మెంట్కి సంబంధించి కానీ, ఎల్ఎస్సి కానీ తదితర విభాగాలన్నీ కూడా థర్డ్ ఫ్లోర్ కేటాయించారండి. సో మీరు చూడొచ్చు, ఇక్కడ amaravati కి భూములు ఇచ్చినటువంటి రైతులందరికీ చంద్రబాబు నాయుడు గారు అయితే సన్మానం చేసి వాళ్ళకు ఒక గిఫ్ట్ ప్యాక్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఇచ్చారు. అదేవిధంగా ఒకసారి మనం ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళి కూడా ఒకసారి చూద్దామండి. రైతులతోటి ముచ్చటించి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు. చంద్రబాబు గారికి బాగా పరిచయస్తులండి వాళ్ళందరూ కూడా. సో మనకి ఫోర్త్ ఫ్లోర్ మొత్తంలో commissioner and director of municipal administration C D M A ఎవరైతే ఉన్నారో ఆయనకి ఒక ఫోర్త్ ఫ్లోర్ మొత్తాన్ని కేటాయించారండి దీనిలో. సో దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి విజువల్స్ అవేనండి. సో వీళ్ళు చూడండి, అక్కడ పనిచేసినటువంటి అధికారులు అలానే amaravati రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గిఫ్ట్ హ్యాంప్ గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా అందిస్తూ ఉన్నారు. అక్కడ నుంచి మనం ఒకసారి ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చినట్లయితే చూడండి, ఫిఫ్త్ ఫ్లోర్లో కమిషనర్ ఛాంబర్ ఉందండి. ఏపీసీఆర్డీఏ కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించిన ఛాంబరు. అలానే engineering department, housing department, procurement department, procure అలానే మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంటు, ట్రాన్స్పోర్టేషను, ఆర్కిటెక్ట్స్ అంటే amaravati కి సంబంధించి ఈ ఆర్కిటెక్చర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన విభాగాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులు మొత్తం ఇక్కడ ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి పనిచేస్తారండి. దీనికి ప్రతి ఫ్లోర్ని కూడా చంద్రబాబు నాయుడు గారితో ఓపెన్ చేసి ఆ యొక్క ఛాంబర్స్ ఏవైతే ఉన్నాయో ఉద్యోగులకు కానీ, కమిషనర్లకు కానీ, అడిషనల్ కమిషనర్లకు కానీ వీళ్ళందరికీ ఏర్పాటు చేసినటువంటి ఛాంబర్స్ని ప్రతిదీ పరిశీలిస్తున్నారు. మీరు చూడొచ్చు, amaravati నాగరికత ఉట్టిపడేటట్లుగా ప్రతి చోట గౌతమ బుద్ధుడి బొమ్మలను కూడా ఏర్పాటు చేశారు. అలానే ఒకసారి సిక్స్త్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్కి ఇచ్చారండి. A D C L Amaravati development corporation limited. ఎందుకంటే ఇప్పుడు ఫేజ్ వన్ అయ్యింది, ఫేజ్ టూలో భూములు సేకరిస్తారు, amaravati ఇంకా ఎక్స్టెన్షన్ అయ్యిద్ది. చంద్రబాబు గారు చెప్పారు ఈరోజు ఇది ఒక మున్సిపాలిటీ లాగా మిగిలిపోద్ది, లేదంటే ఇది రాజధాని అనేది విస్తరించుకుంటా వెళ్ళాలి. హైదరాబాద్ అనేది బ్రౌన్ ఫీల్డ్ సిటీ నుంచి మనం అభివృద్ధి చేసాం, బట్ ఇది green field city from scratch, అంటే జీరో నుంచి మనం అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ఇది ఇంకా ముందుకు వెళుతూనే ఉండాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందండి. సో చూడొచ్చు, రైతులకు సన్మానం చేసేటటువంటి కార్యక్రమాలు అనేవి ప్రజెంట్ జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే పెద్ద వయసు వాళ్ళు, ఎప్పటి నుంచో భూముల్ని కన్నతల్లిలా భావించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రైతులు, వాళ్ళల్లో కొంతమందికి అయితే చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగానే గిఫ్ట్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా సెవెంత్ ఫ్లోర్కు చూసుకున్నట్లయితే ఆ minister M A and U D, principal secretary M A and U D, అంటే మనకి ఎవరైతే మున్సిపల్ మున్సిపాలిటీ సంబంధించి శాఖ మంత్రి ఉంటారు, మున్సిపల్ శాఖ మంత్రి ఆయనకి సంబంధించి, అలానే ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ అర్బన్ డెవలప్మెంట్ కానీ మున్సిపల్ అథారిటీ కానీ ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించి కానీ, వాళ్ళకి ఒక పబ్లిక్ హెల్త్కి సంబంధించి కానీ ఈ సెక్టార్కి సంబంధించిన వాళ్ళకి ఆ సెవెంత్ ఫ్లోర్ని అయితే కేటాయించారండి. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళగానే ఫుడ్ కోర్ట్ ఉంటుంది, ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది, అలానే వెయిటింగ్ లాంజ్ ఉంటుంది, అలానే రిసెప్షను, ఇవి మొత్తం కూడా ఫస్ట్ ఫ్లోర్లోనే పెట్టారండి మనకి మొత్తం కమాండ్ కంట్రోల్ సెంటర్ ఇటువంటివి. సో amaravati సిఆర్డీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇది అండి. Thank you so much.